ప్రస్తుతం మనం అవనీ ఫామ్లో ఉన్నటువంటి నాటుకోళ్ల పెంపకం చేసేటువంటి షెడ్ దగ్గరే ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి నాటుకోళ్ళలో ఒక కోడి చాలా ప్రత్యేకంగా అయితే ఉంది. ఈ కోడి వెరైటీ ఏంటంటే దీన్ని డేగా అంటారు, nemali dega అని, అలాగే దీన్ని రకరకాల పేర్లతో అయితే పిలుస్తూ ఉంటారు. అసలు ఈ డేగా ఎన్ని రోజులకి పందానికి సిద్ధం అవుతుంది, అసలు దీని పెంపకాన్ని ఎలా చేస్తారు, దీనికి ఎటువంటి మేత వేస్తారు అనేది మనం ప్రత్యేకంగా తెలుసుకుందాం. సునంద గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ వెరైటీ పేరు ఏంటండి?
ఈ వెరైటీ మీరు ముందే చెప్పేశారు సార్.
<laughs>
nemali dega లేక కాకి డేగా అంటారు దీన్ని. దీని కళ్ళు చూసి చెప్పొచ్చు అన్నట్టు. దీని చిలక ముక్కు, ఈ ముక్కు కూడా చూడొచ్చు మీరు, ముక్కు కూడా ప్రత్యేకత. సో చాలా బలంగా ఉంటాయి ఈ కోళ్ళు, చాలా అంటే చాలా బలం.
ఓకే
ఆరు నెలలకే మనకు more than two to three K Gs అయిపోతుంది ఇది బాగా బలంగా. అప్పటి నుంచి మనం దీనికి మంచిగా ట్రైనింగ్ ఇచ్చి చేస్తే ఇది ఎనిమిది నెలల నుంచి పదో నెలల వరకు మంచిగా ఫైటర్ అయిపోతుంది.
ఓకే.
సో దీన్ని అంటే ఇది ఫైటింగ్ కి ఆ రెడీ అయితే ఇంకా ఎదురు దీని ఎదురు అంటే దీని పోటీకి ఏది తట్టుకోలేదు అన్నట్టు, ఏది తట్టుకోలేదు, ఆ అంత బలంగా పోరాడతాయి అన్నట్టు.
ప్రత్యర్థ కోళ్ళు ఏదైనా సరే వణుకు. ఓకే.
దీనికి వచ్చేసి మనం చాలా కేర్ తీసుకొని సపరేట్ గా ఒక చిన్న రూమ్ లో పెట్టి పెంచడం జరుగుతుంది. ఆ అదే విధంగా దీనికి ఫుడ్ వచ్చేసి బలిష్టమైన ఫుడ్ పెడతాం అన్నట్టు. దానితో పాటు దీనికి కొంచెం బలమైన ఫుడ్ను కూడా ఇవ్వడం జరుగుతుంది.
అంటే ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు అయితే తీసుకుంటారు.
ఆ ఖచ్చితంగా అండి. దీనికి వెంటనే ఏమన్నా సుస్తు చేసినా ఎట్లున్నా లేకపోతే వేడి ఎక్కువైనా కొంచెం తెలిసిపోతా ఉంటది కదా. సో దాన్ని బట్టి మనం కేర్ అన్నది చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. దీని ఖరీదు కూడా చాలా ఎక్కువ ఉంటది.
ఏంటి మార్కెట్ వాల్యూ ఎలా ఉంది అసలు ఇది?
మనకు మార్కెట్ వాల్యూ మనకు ఆ పందెం కోడి కాబట్టి ఇంకా మనకు ఆ ఇరవై ఐదు వేల నుంచి పై మాటే, అంతకన్నా తక్కువకైతే ఆ దొరకదు అన్నట్టు అట్లా.
అంటే పందెం కోడి కాబట్టి. ఓకే.
సో అంత వాల్యూ చేసే కోళ్ళు దీన్ని పెంచుకోగలిగితే దీంట్లో మంచిగా ఆ పందెం కోళ్ళకి ఆ రెడీ చేసే వాళ్ళు దాన్ని శ్రద్ధ తీసుకొని ఓన్లీ దానికే తయారు చేసే వాళ్ళు అయితే చాలా మంచి డబ్బులు వీటిని పెంచడం వల్ల వస్తాయి అన్నట్టు.
ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ లో భాగంగా మీరు నాటుకోళ్ళు పెంచుతూ ఉన్నారు. మరి ఈ ఈ డైగన్ ఎందుకు పెంచుతున్నారు?
ఈ డేగన్ అంటే ఏంటంటే ఇది ఒక అంటే ఉండాలి అన్ని రకాలు అన్నట్లు పెంచడం జరుగుతుంది. సో ఇప్పుడు నాటుకోళ్ళల్లో కూడా ఇట్లా పుంజులు మనకు ఒక నాలుగైదు పుంజులు ఉన్నాయి అన్నట్టు.
ఓకే.
సో ఇట్లా ఉంటే ఫామ్కి వచ్చినా చూసినా అందంగా ఉంటది. ప్లస్ వీటి వల్ల వీటి మళ్ళీ ఆ కోళ్ళకు ఆ అంటే నెక్స్ట్ వచ్చే జనరేషన్ కూడా మంచి కోళ్ళు, అంటే కోళ్ళ మీదకి కూడా మంచి కోళ్ళు ఉండాలి అని.
ఓకే. ఈ కోడిని ఎప్పుడన్నా బరిలోకి దింపారా?
లేదండి, దించలేదు.
అంటే దింపే ప్రయత్నం ఏమన్నా చేస్తున్నారా మరి?
ప్రయత్నం అయితే ఇప్పటి వరకు అయితే ఆలోచనలు అయితే లేవు, మరి చూడాలి.
ఓకే. పందెం కోడి కదా, దాని స్వభావం అది, దాని లక్షణాలు కూడా అలాగే ఉంటాయి.
ఆ స్వభావం అది. అవును అవును తప్ప
ఏ కోళ్ళను చూస్తే ఎక్కువగా దీనికి వైరం ఉంటుంది?
అంటే ఇప్పుడు పుంజుకోళ్ళు దీని ఎదురుగా వచ్చి నిలబడితే ఏ కోడినైనా చూసినా కానీ ఇది బాగా వస్తుంది. బట్ దీనికన్నా కొంచెం దీనికి ఆ కలర్ని బట్టి ఏమంటారు వాటి ఆ ఇంకా పుంజుకోళ్ళు ఎలా ఉంటాయి, ఇప్పుడు పందెంకి రెడీ చేసే కోళ్ళు అయితే ఇప్పుడు అన్ని పందెం కోళ్ళు అనుకోండి, అప్పుడు అన్ని అలాగే స్వభావం ఉంటాయి. మనం అలా ట్రైనింగ్ ఏమి ఇవ్వట్లేదు. బట్ ఇది కాబట్టి మనం దీన్ని వేరే కోళ్ళు అయితే అంత ట్రైన్ ఏమి ఇవ్వము, దీనికి కూడా అంత ట్రైన్.
ఓకే. అంటే కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
బట్ దీని స్వభావం. అవును,
అంటే మెడ వరకు ఒకలా ఉంటుంది, అలాగే రెక్కలు మరోలా ఉంటాయి, ఇంకా మొత్తం బాడీ అలాగే తోకలు చూసినట్టే చాలా అందంగా ఉంటాయి దీనికి.
ఒక కలర్. అవును, తోక చాలా అందంగా ఉంటాయి. అవును, దాన్ని బట్టి మనకు ఆ పేరండి. సో చూడొచ్చు, ఇది కూడా దీని కాళ్ళు చూడొచ్చు ఎంత బలంగా ఉన్నాయో. సో కాళ్ళు చూడండి, గోర్లు
కాళ్ళు కారు కాళ్ళ గోర్లు గనక చూసుకున్నట్లయితే చాలా చాలా బలంగా ఉంటాయి.
బలంగా ఉంటాయి.
నిజంగా కాకిడేగ గనక బరిలోకి దిగితే దీని ప్రత్యర్థ కోళ్ళు ఏవైతే ఉంటాయో వాటి వెన్నులో వణుకు పుట్టడం ఖాయం అని అయితే కొంతమంది పందెం రాయలు చెప్తూ ఉంటారు. నిజంగా మనం ఈ సంక్రాంతికి ఈ ఊర్లో చూసుకున్నట్లయితే కోళ్ళ పందాలు జరుగుతూ ఉంటాయి కదా, ఆ కోళ్ళ పందాల్లో ఈ జాతికైతే ప్రత్యేకమైనటువంటి డిమాండ్ అయితే ఉంటుంది.
అవును
కాకిడేగ, nemali dega అని పిలుస్తూ ఉంటారు. వీటికి అధికంగా డబ్బును వెచ్చించి కూడా ఈ కోళ్లను కొనుగోలు చేసి వారు బరిలోకి దింపుతూ ఉంటారు.
కోళ్ళ
బరిలో విజయాన్ని సాధించేటువంటి సత్తా కూడా ఈ కోడికైతే పుష్కలంగా ఉంటుంది అంటూ పందెం రాయలు చెప్తూ ఉంటారు. ఓకే, ఎన్ని కోళ్ళు ఉన్నాయి మేడం మొత్తంగా?
సార్ మన దగ్గర ఒక నాలుగు కోళ్ళు ఉన్నాయి సార్.
ఓకే,
నాలుగు ఉన్నాయి. సో ఇలాంటివి అయితే నాలుగు కోళ్ళు ఉన్నాయి.
అంటే వీటిల్లో ఇవే ఎప్పుడన్నా పొడుచుకునేటువంటి సందర్భం ఉంటుందా?
అందుకనే మేము సపరేట్ సపరేట్ రూమ్లో పెడతా ఉంటాం వీటిని. అన్నీ ఒకేసారి కూడా బయటికి వదలం, ఎందుకంటే మళ్ళీ గాయాలైతే ఇంకా మళ్ళీ కష్టం అవి ఏమన్నా అయినా కానీ.
ఓకే
సో దానివల్ల సపరేట్ సపరేట్ చిన్న చిన్న అంటే నెట్ రూమ్లలో పెట్టడం జరుగుతుంది.
ఓకే అంటే మేడం పందెం కోళ్ళ పెంపకం అప్పుడు కనుక మనం చూసుకున్నట్లయితే వీటికి జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, పిస్తా పప్పు ఇటువంటి అన్నిటినీ కూడా దానాగా ఇస్తూ ఉంటారు.
అవును, అవి అవన్నీ కూడా దాన
మరి దీనికి అటువంటి దానా ఏదన్నా ఉందా?
దీనికి ఇప్పుడు ఈ నాలుగు కోళ్లకు మనం ప్రత్యేకంగా కొంచెం అలాంటి ఫుడ్ పెడతా ఉన్నాము. దా దానాతో పాటు, అంటే నార్మల్ దానాతో పాటు అది మనం అదే పనిగా పందెం కోసం అయితే సిద్ధం చేయట్లేదు కాబట్టి దీని పుంజులు కన్నటి బలానికి మనం మీరు అన్నట్టు జీడిపప్పు, బాదం పప్పు కొంచెం కచ్చా పచ్చాగా మనం గ్రైండ్ చేసి ఆ దానాలో కలిపి పెట్టడం జరుగుతుంది. ఓన్లీ అదే కూడా పెట్టట్లేదు. సో మనకు రెగ్యులర్ దానాతో పాటు కలిపి పెట్టడం జరుగుతుంది అన్నట్టు.
ఓకే, సో ఇదండి ఈ కోడి యొక్క గొప్పతనం, ప్రత్యేకత ఇది. ఇది చిన్నపిల్ల దగ్గర నుంచి ఎనిమిది నెలల వరకు దీన్ని బాగా మంచి దానా ఇచ్చి పెంచుతారు. ఎనిమిది నెలల తర్వాత దీన్ని కొంతమంది పందెం కోడిగా దీనికి కొన్ని ఎక్సర్సైజులు చేపిస్తారు. అలాగే ప్రత్యేకమైనటువంటి దానా ఇచ్చి దీన్ని బరిలోకి దింపేటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. ఇది కాకిడేగ అలాగే nemali dega కోడి యొక్క ప్రత్యేకత.